Video septorhinoplasty and basic treatment of ENT surgeons చేసేది ఏంటంటే, సెప్టమ్ అనేది అక్కడ చూసారా మెత్తగా ఉన్నది, వైట్గా అలా మూవ్ అయిపోతుంది. అది కార్టిలేజ్ మాట, మెత్తటి దుమ్ము. ఆ మెత్తటి దుమ్ము వంకరగా ఉన్నప్పుడు మేము కరెక్ట్ చేస్తాం. దాని వెనకాల మీరు కొంచెం గమనించుంటే ఆ తెల్లగా ఉంది పక్కన, అదంతా ఎముకలు మాట. ఆ ఎముకలు కూడా మేము తీయాల్సి వస్తుంది. సో ఆ ఎముకలు ఇది షేప్ చేసి ఫ్రంట్ ఉన్న షేప్ని నీట్గా చేస్తాము. లోపల ముక్కు వంకర ఫంక్షనాలిటీ అంటాం. అంటే లైక్ ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉన్నా ఆర్ ముక్కు బెండ్ అయిపోయి రక్తాలు వస్తూ ఉంటాయి ఒక్కొక్కటి కొంతమందికి. అలాగా వస్తున్నప్పుడు ఈ యొక్క ఎముకు, ఆ తెల్లగా ఉన్నది ఎముకు, ఆ మెత్తటి దుమ్ము, ఈ రెండు రంగులు తెలుపు రంగులు డిఫరెంట్గా కనిపిస్తున్నాయి చూసారా, రెండు డిఫరెంట్ పార్ట్స్ మాట. అది ఎముకు, ఇది కార్టిలేజ్. సో ఈ రెండు చూసి ఏవైనా తేడాగా ఉంటే కరెక్ట్ చేసి ముక్కు వంకర్ని లోపల ఫంక్షనాలిటీని కూడా కరెక్ట్ చేసి దీన్ని సెప్టోరైనోప్లాస్టీ అంటారు.